మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సెంటు స్థలం, అట్లాగే 1,80,000 రూపాయలు ఇంటికి ఇవ్వటం మరి దాని ఆ రోజున సరైనది కాదని సిపిఐగా 2 సెంట్లు స్థలం ఇవ్వాలని, 5 లక్షలు నిర్మాణానికి ఇవ్వాలని ఆ రోజు నుంచి కూడా మరి ఆ నినాదంతో కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా పనిచేస్తూ ఉన్నాం. ఏదైనప్పుడు కూడా ఎలక్షన్లు రావటం, ఎలక్షన్లో మరి చంద్రబాబు నాయుడు గారు 2 సెంట్లు స్థలం ఇస్తానని, నిర్మాణానికి 4 లక్షలు ఇస్తామని చెప్పారు. ఆ మాట ప్రకారం మరి చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకోవాలని, దాంట్లో భాగంగా మరి 2 సెంట్లు స్థలం ఇచ్చి మరి ఇవాళ నిర్మాణానికి సంబంధించి ఇసుక, కంకర ఇవన్నీ రేట్లన్నీ పెరిగినాయి కాబట్టి ఇనుము ఇవన్నీ పెరిగిన క్రమంలో 4 లక్షల బదులు 5 లక్షలు ఇవ్వమని సిపిఐగా కోరుతా ఉన్నాం. 2 సెంట్లలో మరి 5 లక్షలు డబ్బులు అయితే కానీ సుమారైన నిర్మాణం జరగదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ముఖ్యమంత్రి గారు వెంటనే మీరు ఇచ్చిన మాట ప్రకారం మరి ఆ నిర్మాణాలు చేపట్టాలని, స్థలాలకు సంబంధించి ఏదైతే సెంటు స్థలం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో ఆ సెంటు స్థలం చాలదు కాబట్టి వారికి కూడా 2 సెంట్లు ఇచ్చి 5 లక్షలు శాంక్షన్ చేయాలని, అసలు లేని వాళ్ళు కూడా 2 సెంట్లలో మరి 5 లక్షలతో నిర్మాణం చేపట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని సిపిఐగా మరి గుంటూరు నగరంలో చండ్ర రాజేశ్వర నగర్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దీంట్లో పాల్గొన్న అందరికీ కూడా న్యాయం జరిగే వరకు సిపిఐగా పోరాడతామని, వారి పక్షాన ఎర్రజెండా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.